ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారణలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మేము అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి కుంభరాశి వారు. కుంభరాశి వారికి మీరు ఎవరి దగ్గరన్నా ధనం తీసుకున్నా లేకపోతే మీరు ఎవరికన్నా ధనం ఇవ్వాల్సి వచ్చినా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని మధ్య వ్యక్తులుగా పెట్టి వారు లబ్ధి పడేటువంటి అవకాశం ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వరకు జరుగుతూ ఉంటుంది. పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా మిమ్మల్ని భరోసాగా పెట్టి ధనం తీసుకునే వాళ్ళే మీ చెంత చేరేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ చెస్ట్కి సంబంధించి కానీ లేదా శ్వాసకోశాలకు సంబంధించిన కానీ ఇబ్బందులు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి ఈ నెల అంత ఆశాజనకంగా లేదు. ఉద్యోగంలో ఇబ్బందులు అనేటువంటి అధికమవడం వల్ల ఉద్యోగం మానేద్దాం అనేటువంటి ఆలోచన కూడా ఎక్కువ లభిస్తూ ఉంటుంది. విద్యార్థులకి అంతగా లాభించేటువంటి వ్యవస్థ లేదు. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి ఫలితాలు, అంటే పొంతనలు కలవడం, వివాహం అవ్వడం, వివాహానికి సంబంధించినటువంటి ఆ వాతావరణం అనేది నెలకొల్పడం అనేటువంటి ఇరవై రెండవ తారీఖు నుంచి జరుగుతూ ఉంటుంది. ఇక వ్యాపారాలు కొత్తగా ప్రారంభం చేద్దాం అనుకునే వారు ఇరవై ఆరో తారీఖున నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్లీపింగ్ పార్ట్నర్లో కానీ లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ లేదా స్టాక్ మార్కెట్లో కానీ డబ్బులు వెచ్చిద్దాం అనుకునే ఆలోచన ఎట్టి పరిస్థితులను పెట్టకండి. డబ్బులన్నీ కూడా గాజు పెంకుల్లా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోయేటువంటి అవకాశాలే ఎక్కువ లభిస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో ఆ సమస్యలు కాస్త పరిష్కారం అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా మీ యొక్క స్థితిగతులు కూడా మారేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు మీ ఆలోచనని ఎదుటి వ్యక్తి పసిగట్టి మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉండడం వల్ల ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడుకోవడం ఈ నెలలో చాలా మంచిది. అంతేకాకుండా ఎవరైతే మీరు కొత్త వ్యాపారాన్ని కానీ భూ సంబంధిత వ్యవస్థలు కానీ పెడదాం అనుకుంటున్నారో వారికి మంచి ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. ఆచితూచి మీ యొక్క వ్యవస్థని ప్రారంభం చేసుకోవాల్సిందిగా చెప్పడం. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నతంగా ఆలోచించేటువంటి స్థితి అనేటువంటిది చాలా తక్కువగా లభిస్తుంది. ఈ నెలలో ఇరవై మూడో తారీఖు నుంచి కూడా ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే ఇరవై మూడు నుంచి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మి ఎవరిని పెట్టుబడి పెట్టకండి, ఎవరికి కూడా మధ్య వ్యక్తిత్వం ఉండి డబ్బులు ఇప్పించకండి. అదేవిధంగా గొడవ జరిగితే కనుక మీరు మధ్యలో నిలబడి పరిష్కారాలకి వెళ్ళకండి. ఈ మూడు జాగ్రత్తలు ఈ నెలలో మీరు ఖచ్చితంగా తీసుకోండి. అంతేకాకుండా మీకు మంచి అవకాశాలు రావాలన్నా, ఆర్థిక ఇబ్బందులు ఈ నెల మీకు ఉండకూడదు అనుకున్నా లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ లేదా లక్ష్మీ గణపతి హోమాన్ని కానీ ఈ నెలలో చేయించుకోవడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు మీరు అందిపుచ్చుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆరావాలి కుంకుమను కానీ లేదా మెరూన్ రంగుతో ఉన్నటువంటి కుంకుమను కానీ అడ్డంగా ధరించడం వల్ల మీ యొక్క ఆలోచన అనేటువంటిది మారి ఎవరికి కూడా నేను డబ్బులు ఇప్పించకూడదు, ఎటువంటి ఇబ్బందుల్లోనూ నేను దిగకూడదు అని ఒక నిర్ణయానికి మాత్రం రావడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆడవారు బంగారాన్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. బంగారం విషయంలోనూ లేదా డబ్బులు దాచుకునేటువంటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు కోల్పోయేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుందన్నమాట. ఈ రాశివారు ఉన్నతమైనటువంటి విలువలు కానీ, అంటే మీ యొక్క బంధువుల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరగాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఈ నెలకి విరమించుకోండి. ఎందుకు అంటే ఈ నెలలో మీ యొక్క ఖ్యాతి పెరిగింది అంటే అది వచ్చేటువంటి నెలలో మిమ్మల్ని పతనానికి తొక్కడానికి నాంది అనేటువంటి విషయం చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ నెల ఎప్పటికీ కూడా ఎవరి దగ్గరన్నా పెత్తనం తీసుకుందాం అనేటువంటి ఆలోచన చెయ్యకండి. ఇలా చేయకుండా ఉండడం వల్ల మంచి ఫలితం అనేటువంటిది మీకు లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతి నిత్యము కూడా లక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీ గణపతి ఆరాధన అనేటువంటి చాలా మంచి విషయం.